హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు కనుక వీడియో చూసినట్టయితే మనం ఈరోజు మన హైదరాబాద్లోనే ఉన్న కొండాపూర్లోని మన బాబాయ్ హోటల్కి వచ్చేసామన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ కనుక చూసినట్టయితే ఇక్కడ హోటల్ లోపల సైడ్కి వచ్చినట్టయితే రైట్ సైడ్ ఏమో జ్యూస్ షాప్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ రాస్తుంది కాబట్టి మన బాబాయ్ హోటల్ అని టైమింగ్ కూడా ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దామన్నమాట. ఫ్రెండ్స్, లోపల చూసినట్టయితే అండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసేస్తారు, కూర్చోవడానికి ఎంతో విశాలంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే రకరకాల డిజైన్లతో గోడని నిర్మించారన్నమాట. ఇక్కడ టేబుల్స్ కూడా చాలా బాగున్నాయన్నమాట ఫ్రెండ్స్, కూర్చోవడానికి అసలు మామూలుగా లేదన్నమాట ఫ్రెండ్స్. ఏసీతో బాబాయ్ హోటల్. సో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చాలామంది జనాలు ఇక్కడికే వచ్చి తింటారన్నమాట. ఇక్కడ చూసినట్టయితే వెరైటీ వెరైటీ ఇడ్లీసు, ఉప్మా, పెసరట్టు, సాంబార్ ఇడ్లీ రకరకాలు ఉంటాయన్నమాట ఫ్రెండ్స్ ఇక్కడ. సో మీరు కనుక చూసినట్టయితే చెట్లతో ఇదంతా నిర్మించారన్నమాట. కూర్చోవడానికి చాలా విశాలంగా ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చోవడానికి పైన రూపు కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే టీ కార్నర్ అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్, బటర్ మిల్క్ ఏ విధంగా మిషన్ ఉందో. ఇక్కడ ఈ టీ కాఫీ కూడా ఎలా ఇస్తారంటే ఫ్రెండ్స్, ఒక ఇత్తడి పళ్ళెంలో పెట్టి ఇస్తారన్నమాట ఫ్రెండ్స్, ఇత్తడి గ్లాస్లో. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బాబాయ్ హోటల్ అని హైదరాబాద్లో చాలా ఏరియాలో ఉందన్నమాట ఫ్రెండ్స్. ఈ thank you friends, మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.